నమస్తే.
నమస్తే.
ఇప్పుడు నిన్న రామ్ చరణ్ లుక్ రిలీజ్ అయింది, మంచి బ్లాక్ బస్టర్గా లుక్ నడుస్తుంది. కానీ కొంతమంది బయట ఉన్న వాళ్ళు ఆ అల్లు అర్జున్ పుష్ప ఇది ఒకేలా ఉంటుందని అంటున్నారు కదా, పెద్ద లుక్ పుష్ప లుక్, ఏం చెప్తావు వాళ్ళకి? గొడవలు పెడుతున్నారుగా.
నీకు పత్రికలెత్తే ప్రపంచం అంతా పచ్చగా కనపడుతుంది అబ్బే.
చెప్తా.
నా కొడక ఎవని స్టెప్పు వాంది, ఎవని మాట వాంది, ఎవని డైలాగ్ వాంది, ఎవని ఫైట్ వాంది, ఇద్దరు ఒకేలా ఉండుడేంద్రా? మామాళ్ళు వాళ్ళు, వాళ్ళు ఇద్దరు మామాళ్ళు, వాళ్ళు ఇష్టారాజ్యం. నెక్స్ట్
ఓకే, ఇలా ఎందుకంటే ట్రోల్ ఎక్కువ చేస్తున్నారు ఈ మధ్య కాలంలో, ఏం చెప్తావు ట్రోల్ చేసే వాళ్ళకి నీ డైలాగ్తో?
కుర్చీ తాత, నీ నోటికొచ్చాడు వాగితే వాడు ఊకోడు. ఎవడు? పలానోడు. వాడు ఒకవేళ కేసు పెట్టిండు అనుకో, నువ్వు కటకటలా పాలే. మహేష్ బాబు గుంటూరు కారంలో నా డైలాగ్ వాడిండు, కుర్చీ మడత పెడతా అని పాట పాడిండు.
పాటలో
నేను అతన్ని ఏమనలే, ఎందుకు తెలుసా? ఆ డైలాగ్ పాట రూపంలో ప్రపంచం చూసింది.
సరే, మళ్ళా నీ డైలాగ్ చెప్పు మరి, ట్రోల్ చేసే వాళ్ళకి ఏం చెప్తావు మరి?
ఎవడైనా అతిగా ప్రవర్తించిండు అనుకో,
ఏయ్
కుర్చీ మడత పెట్టి దెంగుతా.
ఏయ్ సూపర్.
నా.